రెబల్ స్టార్ ప్రభాస్ సినిమా అంటేనే కనీసం వెయ్యి కోట్లు రాబట్టాలి. అది పాన్ ఇండియా లెవెల్లో తనకున్న క్రేజ్. అలాంటిది సడన్ గా తన వెయ్యి కోట్ల ప్రాజెక్టే కాదు, రెండు వేల కోట్ల సినిమా లెక్కలు కూడా మారాయి. ఐదు వేల కోట్ల ప్రాజెక్ట్ అయితే సంక్రాంతి, మార్చ్ ఇలా రెండు ముహూర్తాలను కూడా కాదని హోల్డ్లో పడిపోయింది. ఈ మొత్తం సీన్కి కారణం ఫౌజీ సెట్లో ప్రభాస్కి అయిన గాయమే. తన యాంకిల్ గాయం వల్ల చాలా వరకు ప్రాజెక్టుల ప్లానింగ్ మొత్తం మారిపోయింది. రెబల్ స్టారే క్లియర్ కట్ గా నిర్ణయం తీసుకున్నాడట. ఫలితంగా రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి, దసరా పండుగలని పోస్ట్పోన్ చేయాల్సి వస్తోందట. వచ్చే దసరా పండుగ కూడా రెబల్ స్టార్ వల్ల వాయిదా పడుతుందట. అంటే రెబల్ స్టార్ నిర్ణయంతో ఏకంగా పండగలనే పోస్ట్ పోన్ చేసుకోవాల్సి వస్తుందా? అదెలా కుదురుతుంది? Have a look.
Rebel స్టార్కి ఫౌజీ సెట్లో అయిన యాంకిల్ గాయం తర్వాత లెక్కలన్నీ మారిపోయాయి. కేవలం the Raja Saab pending shooting మాత్రమే వాయిదా అనుకుంటే అదే కాదు, దాని రిలీజ్ డేట్ కూడా మారిపోతోంది. ఆ తర్వాత ఫౌజీ షెడ్యూల్స్ కూడా మారిపోతున్నాయి. ఆఖరికి వచ్చేడాది, ఆ పై వచ్చేడాది పండగలే పోస్ట్పోన్ అయ్యేంతగా రెబల్ స్టార్ డెసిషన్స్ మార్కెట్ని శాసించబోతున్నాయి. The Raja Saab రిలీజ్కి ముందే వెయ్యి కోట్ల వసూళ్లని ముందే కన్ఫర్మ్ చేసుకున్న మూవీ. నిజానికి ఏప్రిల్ టెన్త్ రిలీజ్ అన్నారు, కానీ మే లేదంటే జూన్కి సినిమా వాయిదా వేసేలా ఉన్నారు. కారణం, ఇంకా పదిహేను శాతం షూటింగ్ పెండింగ్లో ఉంది. గాయం నుంచి కోలుకున్నాక సంక్రాంతి పండగ తర్వాతే సెట్లో అడుగు పెడతాట ప్రభాస్. కాబట్టి షూటింగ్ వాయిదాతో రిలీజ్ డేట్ కూడా వాయిదా అనివార్యమవుతోంది. ఇక సంక్రాంతికి రెబల్ స్టార్తో స్పిరిట్ మూవీని లాంచ్ చేయాలనుకున్న సందీప్ రెడ్డి వంగ ఆ ఆలోచనని వాయిదా వేశాట. The Raja Saab పూర్తయ్యాక, ఫౌజీ కూడా సకానికి పైగా పూర్తయ్యాకే స్పిరిట్ని లాంచ్ చేయడం కాదు, రెగ్యులర్ షూట్ని కూడా ఒకేసారి జూన్లో లేదంటే ఆగస్టులో మొదలు పెట్టాలి అనుకుంటున్నట్ట. ఇది కూడా ఓ రకంగా ప్రభాస్ నిర్ణయం వల్లే జరిగిందని తెలుస్తోంది. The Raja Saab ఫౌజీకి పూర్తి భిన్నమైన లుక్లో స్పిరిట్లో ప్రభాస్ కనిపించాలి కాబట్టి అందుకు కొంత టైం పడుతుంది. కాబట్టి ఫౌజీ తాలూకు మేజర్ షూటింగ్ కూడా పూర్తయ్యాకే స్పిరిట్ షూటింగ్ మొదలయ్యే ఛాన్స్ ఉంది. ఫలితం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు పండగలే పోస్ట్ పోన్ అయ్యేలా ఉన్నాయి. The Raja Saab నిజానికి ఏప్రిల్లో రిలీజ్ అన్నారు, కానీ మేకి వాయిదా వేసే ఛాన్స్ ఉంది. ఇక దసరాకే ఫౌజీ వచ్చేలా టాకీ పార్ట్ను జూన్లోగా పూర్తి చేస్తారని టాక్ నడిచింది. కానీ ఇప్పుడు ప్రభాస్ యాంకిల్ గాయం వల్ల ప్లానింగ్ మొత్తం మారిపోయింది. ఈ దసరాకు ఫౌజీ రిలీజ్ ఆల్మోస్ట్ ఇంపాసిబుల్. ఇక రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి లేదా ఉగాదికి స్పిరిట్ వచ్చేలా సందీప్ రెడ్డి ముందుగా ప్లాన్ చేశాడు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు దసరా కూడా స్పిరిట్ రిలీజ్ అవ్వడం సాధ్యం కాదని తేలింది. ఇక కల్కి టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ సంక్రాంతికి ప్లాన్ చేయాలన్నా ముందు ప్రభాస్ కమిట్ అయిన సినిమాల షెడ్యూల్స్ మారకూడదు, కానీ మారాయి. కాబట్టి దసరా, సంక్రాంతి లాంటి సీజన్స్ టార్గెట్ చేసుకున్న రెబల్ స్టార్ ఆ పండగ ముహూర్తాలను వదులుకుంటున్నాడు. అలా ఫ్యాన్స్కి అసలైన పండగ సెలబ్రేషన్స్ పోస్ట్ పోన్ అయినట్టే అని తేలింది.